GundlaPochampally municipality పరిధి సుతారిగూడ గ్రామంలో ఎవరైనా మృతి చెందితే దహన సంస్కారాలు చేయడానికి సరైన శ్మశాన వాటిక లేదని గ్రామస్తులు వాపోతున్నారు. గతంలో గ్రామ చెరువుకు ఆనుకుని ఉన్న స్థలంలో దహన సంస్కారాలు నిర్వహించేదని, కానీ వర్షాకాలంలో కురిసిన వర్షాలకు చెరువు పూర్తిగా నిండిపోయి ఎవరైనా మరణించినప్పుడు అంత్యక్రియలు చేయడానికి ఇబ్బందులు ఏర్పడి రోడ్లపైనే దహనం చేయడం జరిగిందన్నారు. దీనిపై పలుమార్లు అధికారులకు మొరపెట్టగా సుతారిగూడ గ్రామానికి చెందిన సర్వే నంబర్ ఇరవై ఐదులో దాదాపు ఇరవై నాలుగు గుంటల స్థలాన్ని రెవెన్యూ అధికారులు శ్మశాన వాటిక కోసం కేటాయించారు. వైకుంఠధామం అభివృద్ధి కోసం GundlaPochampally మున్సిపాలిటీ నుండి సుమారు ఇరవై లక్షల నిధులతో వైకుంఠధామానికి భూమి పూజ చేశారు. కానీ కొబ్బరికాయ కొట్టి సంవత్సరాలు గడుస్తున్న అభివృద్ధి పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం వర్షాకాలం మొదలు కానుందని అధికారులు స్పందించి గ్రామంలో ఎవరైనా మరణించినప్పుడు అంత్యక్రియలకు ఇబ్బందులు కాకుండా ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుని శాశ్వత పరిష్కారం చూపించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నా పేరు చేతన్ కుమార్, నేను సుతారిగూడ గ్రామ గ్రామవాసిని. మా ఊరిలో గల శ్మశాన వాటిక మాకు ప్రధాన సమస్య. ప్రస్తుతానికి చెరువులో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చెరువు నిండితే ఎవరైనా చనిపోతే శ్మశాన వా- దహన సంస్కారం చేయడానికి మాకు సరైన ప్రదేశం చోటు లేదు. కావున గవర్నమెంట్ నుంచి ఇరవై ఇరవై ఐదు సర్వే నంబర్లో ఇరవై నాలుగు గుంటల స్థలం ఆ, గవర్నమెంట్ నుంచి మాకు కేటాయించారు. కానీ దాన్ని పక్కన ఉన్న ల్యాండ్ వాళ్ళు అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేస్తున్నారు. దాంట్లో శ్మశాన వాటిక నిర్మిస్తే వాళ్ళ అభివృద్ధికి ఆ, నష్టము, వాళ్ళ వాళ్ళ అభివృద్ధి జరగదని చెప్పి వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ దీని దీనిపై ఈ విషయం పైన చొరవ తీసుకొని మాకున్న ప్రధాన ప్ర- మా మా ఊరికున్న ఏకైక ప్రధాన సమస్య ఇది. ఈ సమస్యని వీలైనంత తొందరగా పరిష్కరించగలరని నేను సవినయంగా కోరుతున్నాను. గవర్నమెంట్ వారిని సవినయంగా కోరుతున్నాను.